Hi, welcome back to my channel. ఈరోజు కథ వేదమంత్రాల సాక్షిగా నాలుగో భాగాన్ని వినేద్దాం. శ్రవంతి గుడిలో అన్నపూర్ణమ్మతో మాట్లాడాక ఆఫీస్కి టైం అవుతుందని వెళ్తానని చెప్పింది. శ్రవంతిని ఆపి పెళ్లి విషయం చెబుదామనుకుంది అన్నపూర్ణ. కానీ వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడితేనే పద్ధతిగా ఉంటుందని భావించి ఊరుకుంది. ఇంటికి వెళ్ళాక శర్మ గారికి కాల్ చేసి అమ్మాయి తరపు వాళ్ళతో మాట్లాడారా అంది. లేదమ్మా, పని మీద ఊరు వెళ్లాల్సి వచ్చింది, ఆదివారం వెళ్తారు అన్నారాయన. సరే, వాళ్ళతో మాట్లాడి నాకు ఫోన్ చేయండి అని కాల్ కట్ చేసింది అన్నపూర్ణమ్మ. సండే మార్నింగ్ శ్రవంతి, మేము కిరణ్ మామయ్య ఇంటికి వెళ్తున్నాం, రైస్ పెట్టుకో చాలు, ఫ్రిడ్జ్లో కర్రీ ఉంది, సాయంత్రం త్వరగా వచ్చేస్తాం అంది శ్యామల. సరేనన్నట్లు తలూపింది శ్రవంతి ఫోన్ చూసుకుంటూ. ఏమండి, మీరు ఇంకా రెడీ అవ్వలేదా అంది శ్యామల చీర సరిచేసుకుంటూ. కుమార్ షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ గదిలో నుండి వచ్చి, చూసావా శ్రవంతి, పెళ్ళయి ఇన్ని సంవత్సరాలు గడిచినా మీ అమ్మ పుట్టింటికి వెళ్ళాలంటే ఎంత కంగారు పడుతుందో, అదే మనం బయటికి వెళ్దామంటే మన అందరికంటే లేటుగా రెడీ అవుద్ది అన్నారాయన శ్యామలను ఉడికిస్తూ. ఎప్పుడు నన్ను ఏదో ఒకటి అనకపోతే మీకు నిద్ర పట్టదా, ముందు పదండి, ఇప్పటికే లేట్ అయింది అంది బండి తాళాలు ఆయనకిస్తూ. సరే తల్లి, జాగ్రత్త అని బండి స్టార్ట్ చేశారాయన. శ్రవంతి వాళ్ళ మాటలకి నవ్వుకుంటూ వాళ్ళు వెళ్ళాక తలుపులు వేసి మొబైల్లో వాట్సాప్ చెక్ చేస్తుంది. శ్రవంతి ఎవరో డోర్ కొడితే వెళ్ళి తలుపులు తీసి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి ఎవరండి అని అడిగింది. నా పేరు శర్మ, నాన్నగారు లేరా అమ్మా అన్నారాయన. పని మీద బయటికెళ్లారండి, కూర్చోండి, నాన్నగారికి ఫోన్ చేస్తాను. సరేనమ్మా అంటూ కూర్చున్నారు శర్మగారు. కుమార్ గారికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. నాన్నగారు ఫోన్ లిఫ్ట్ చేయలేదండి, మీరు రేపు వస్తారా, పోనీ విషయం ఏంటో చెబితే నేను నాన్నగారికి చెబుతా అంది శ్రవంతి. ఆయన కొంచెం ఆలోచించి, మీ నాన్నగారు నీకు పెళ్లి సంబంధం చూడమని చెప్పారు, ఒక గొప్పింటి సంబంధం వచ్చింది, వాళ్ళకి నువ్వు బాగా నచ్చావు, అందుకే మీ నాన్నగారితో మాట్లాడి ఆయన అభిప్రాయం తెలుసుకుందామని వచ్చాను. నువ్వు ఆయన వచ్చాక విషయం చెప్పి నాకు ఫోన్ చేయమని చెప్పమ్మా, ఇవిగో ఆ అబ్బాయి ఫోటో, ఇంకా అతని వివరాలు ఇందులో ఉన్నాయి అంటూ ఒక కవర్ శ్రవంతి చేతిలో పెట్టాడు. శ్రవంతి ఆయన మాటలు విని ఆలోచనలో పడింది. ఇంతలో సాహితి ఫోన్ చేస్తే ఇప్పుడే వస్తా అంకుల్ అని ఆయనకి చెప్పి పక్కకు వెళ్ళి తనకంతా చెప్పింది. అక్క, నాదొక సలహా, వివేక్ ఎలాగో డాడీతో మాట్లాడడానికి వస్తున్నాడుగా, ఇక ఈ సంబంధాలు ఎందుకు, వద్దని చెప్పేస్తే పోలా, నువ్వు ఇయర్ ఫోన్స్ పెట్టుకో, నేను చెప్పేది ఆయనతో చెప్పు సరిపోతుంది అంది సాహితి. నాకు భయం వేస్తుంది, నాన్నకి తెలిస్తే ఏమంటారు అంది శ్రవంతి. ఏం కాదు, నువ్వు వెళ్ళి నేను చెప్పేది చెప్పు అంది సాహితి గట్టిగా. శ్రవంతి లోనికి వెళ్ళి శర్మగారితో, అంకుల్ మాకు ఈ సంబంధం వద్దని వాళ్ళకి చెప్పండి అంది. ఎందుకమ్మా, ఇది చాలా మంచి సంబంధం అన్నారాయన. అంకుల్, మా కారణాలు మాకుంటాయి, ప్లీజ్ వాళ్ళకి వద్దని చెప్పండి, అంతేకాకుండా నాకు వేరే సంబంధాలు కూడా తేవద్దు అంది శ్రవంతి. ఆ అమ్మాయి అంత గట్టిగా చెబుతుంటే నాకెందుకు అనుకుంటూ వెళ్ళిపోయారు శర్మగారు.
గుడ్ అక్క, నేను చెప్పినట్లే చెప్పావు, వెంటనే బావకి ఫోన్ చేసి డాడీతో మాట్లాడడానికి రమ్మను అంది సాహితి. సరే అని కాల్ కట్ చేసి వివేక్కి ఫోన్ చేసింది శ్రవంతి. వివేక్ ఫోన్ లిఫ్ట్ చేస్తూనే హాయ్ రా, ఎలా ఉన్నావు అన్నాడు. నేను బాగానే ఉన్నాను, నువ్వు వెంటనే వచ్చి డాడీతో మాట్లాడు అని అంతకుముందు జరిగింది చెప్పింది. శ్రవంతి చెప్పిందంతా విన్న వివేక్, నేను అమ్మకి చెప్పడానికి చాలా ట్రై చేశారా, కానీ ఏదో ఒక కారణం వల్ల చెప్పడం కుదరలేదు. ఈరోజు ఖచ్చితంగా అమ్మకి మన విషయం చెప్పి రేపే హైదరాబాద్ వస్తా, నువ్వు కంగారు పడకు అన్నాడు. సరే వివేక్, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటా అంది శ్రవంతి. వెంటనే ఆ అమ్మాయి ఈ సంబంధం ఇష్టం లేదన్న సంగతి అన్నపూర్ణమ్మ గారికి చెప్పాలి అనుకుంటూ ఆమెకి కాల్ చేశారు శర్మ గారు. ఎన్నిసార్లు చేసినా ఆవిడ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అన్నపూర్ణమ్మ గారు నీరసంగా ఉండడం వల్ల పడుకున్నారు, అందువల్ల ఆమె లిఫ్ట్ చేయలేదు. అప్పుడే అటు వచ్చిన విజయ్ తల్లి ఫోన్ రింగ్ అవడం చూసి వెళ్ళి లిఫ్ట్ చేసి హలో అన్నాడు. బాబు, అమ్మగారు లేరా? పడుకున్నారు, విషయం ఏంటో చెప్పండి, అమ్మ లేచాక చెబుతా. అమ్మగారు ఒక సంబంధం మాట్లాడమన్నారు. అయితే బాబు, ఆ అమ్మాయి సంబంధం వద్దంది అంటూ శ్రవంతి చెప్పిందంతా చెప్పారు శర్మగారు. విజయ్ కోపంతో పిడికిలి బిగించి, ఎంత ధైర్యం ఉంటే అలా మాట్లాడుతుంది, ఆ అమ్మాయి డీటెయిల్స్ నాకు వాట్సాప్ పెట్టండి, అమ్మకి ఈ విషయం తెలియకూడదు, నేను మీకు మళ్ళీ ఫోన్ చేస్తా అని కాల్ కట్ చేశాడు. వెంటనే మేనేజర్ రమణమూర్తికి కాల్ చేసి, నేను ఒక అమ్మాయి డీటెయిల్స్ వాట్సాప్ చేస్తా, మీరు అరగంటలో తన గురించిన మొత్తం వివరాలన్నీ నాకు చెప్పాలి అన్నాడు విజయ్ సీరియస్గా. ఏంటది, ఎప్పుడు లేనిది సార్ ఒక అమ్మాయి గురించి కనుక్కోమన్నారు, ఏమై ఉంటుంది? అయినా నాకెందుకులే, ముందు ఆయన చెప్పిన పని చేయాలి అనుకున్నాడు రమణమూర్తి. అమ్మా, భోజనం అయ్యిందా అంటూ తల్లి దగ్గరికి వెళ్ళాడు వివేక్. ఇప్పుడే తిన్నాను, పద నీకు కూడా వడ్డిస్తా అంది ఈశ్వరి. నేను తర్వాత తింటాలే, కానీ నీతో ఒక విషయం మాట్లాడాలి అంటూ ఆమె పక్కన కూర్చున్నాడు. అమ్మా, నేను హైదరాబాద్లో నాతో వర్క్ చేసే స్ట్రా అని అంతలోనే వివేక్ ఫ్రెండ్ వచ్చాడు అక్కడికి. రే, అర్జెంటుగా నాతో రా అంటూ వివేక్ని అక్కడి నుండి తీసుకెళ్లాడు. అమ్మతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడుతుంటే తీసుకొచ్చేసావు, ఏంట్రా అంత అర్జెంట్ పని అన్నాడు వివేక్. ఏం లేదురా, ఈరోజు పార్టీ ఇస్తానని మొన్న చెప్పావుగా, మర్చిపోయావేమో అనుకుని పనుందని చెప్పి తీసుకొచ్చేసా. మన బ్యాచ్ అంతా అక్కడ వెయిట్ చేస్తున్నారు నీకోసం. వివేక్ తల కొట్టుకుని, అమౌంట్ నీ ఫోన్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను, మీరు వెళ్ళి ఎంజాయ్ చేయండి అన్నాడు. అదేం కుదరదు, నువ్వు కూడా రావాల్సిందే అంటూ వివేక్ని బలవంతంగా తీసుకెళ్లాడు అతని ఫ్రెండ్. ఇక్కడ విజయ్ కోపంగా హాల్లో అటూ ఇటు తిరుగుతూ రమణమూర్తి కాల్ కోసం వెయిట్ చేస్తున్నాడు. అమ్మ నన్ను అడిగిన మొదటి కోరిక ఆ అమ్మాయి తన కోడలు అవ్వాలని, అది జరిగి తీరుతుంది, తను ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అనుకుంటూ మొబైల్ చూసుకున్నాడు. ఇంతలో రమణమూర్తి శ్రవంతి డీటెయిల్స్ మెసేజ్ చేశాడు. విజయ్ ఆ మెసేజ్ చూసి రమణమూర్తికి కాల్ చేసి సీరియస్గా ఏదో చెప్పాడు. అతను ఓకే సార్, మీరు చెప్పినట్లే చేస్తా అన్నాడు. నేను పడుకున్నప్పుడు ఎవరో ఫోన్ చేసినట్లున్నారే అంటూ అన్నపూర్ణమ్మ తన గదిలో నుండి వచ్చి సోఫాలో కూర్చుంటూ, ఏదో కంపెనీ ఫోన్, ఇప్పుడు నీకు ఎలా ఉందమ్మా, నీరసం తగ్గిందా అన్నాడు ఆమె పక్కన కూర్చుంటూ.
నేను బాగానే ఉన్నాను కన్నా. ఆ శర్మ అమ్మాయి తరపు వాళ్ళతో మాట్లాడి ఫోన్ చేస్తానన్నాడే, ఇంకా చేయలేదు. ఒకసారి ఆయనకి ఫోన్ చేస్తావా అన్నది. నేను చేస్తాలే, నువ్వు రెస్ట్ తీసుకో అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. విజయ్ ఎప్పట్లానే తన అల్మారాలో ఉన్న ఫోటో తీసుకుని దాన్ని ముద్దాడి అలాగే గుండెలపై పెట్టుకుని పడుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ శ్రవంతి ఆఫీస్కి రెడీ అవుతూ వివేక్కి ఫోన్ చేసింది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా అతను లిఫ్ట్ చేయలేదు. ఈరోజు వస్తానన్నాడుగా, ఒకవేళ జర్నీలో ఉన్నాడేమో అనుకుని ఆఫీస్కి వెళ్ళింది. విజయ్ ఆఫీస్కి వెళ్తూ రమణమూర్తికి కాల్ చేసి, నేను చెప్పినట్లు చేశారా? నేను వచ్చేసరికి అంతా రెడీగా ఉండాలి అన్నాడు. రమణమూర్తి ఎవరికో కాల్ చేసి, అంతా రెడీనా సార్, వచ్చేస్తున్నారు అన్నాడు. అవతల వ్యక్తి, అంతా రెడీ సార్, మీరు వచ్చేయండి అన్నాడు. శ్రవంతి వివేక్ గురించి ఆలోచిస్తూనే వర్క్ చేస్తుంది. ఏంటి మనిషివి ఇక్కడున్నావు, మనసు ఎక్కడో ఉన్నట్లుంది అంటూ శ్రవంతి కేబిన్ దగ్గరికి వచ్చింది సల్మా. ఏం లేదే, వివేక్ మా పెళ్లి గురించి మా డాడీతో మాట్లాడడానికి వస్తానన్నాడు. ఇంతవరకు ఫోన్ కూడా చేయలేదు. నేను ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు అంది శ్రవంతి. ఒకవేళ సడన్గా వచ్చి నీకు సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాడేమో అంది సల్మా. ఇంతలో అటెండర్ వచ్చి, మేడం మీకోసం ఎవరో వచ్చారు, బయట వెయిట్ చేస్తున్నారు అన్నాడు. వివేక్ వచ్చుంటాడు అనుకుంటూ ఫాస్ట్గా బయటకెళ్ళింది. అటెండర్ ఎవరో తన కోసం వచ్చారని పిలిస్తే బయటికెళ్ళిన శ్రవంతి సుమారు గంట తర్వాత లోనకొచ్చింది. ఏంటే ఇంతసేపు ఉన్నావు, హెచ్ఆర్ నిన్ను రెండుసార్లు అడిగాడు అంది సల్మా అప్పుడే వచ్చిన శ్రవంతితో. శ్రవంతి ఏం మాట్లాడకుండా తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని, నాకు పనుంది ఇంటికెళ్తున్నాను, హెచ్ఆర్ అడిగితే ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయి అంటూ ఆఫీస్ నుండి ఇంటికి వెళ్ళిపోయింది. ఏంటిది ఇంత కంగారుగా ఉంది, ఏమై ఉంటుంది అనుకుంది సల్మా. శ్రవంతి ఇంటికి వెళ్ళేసరికి శర్మ గారు కుమార్తో మాట్లాడుతున్నారు. లోనికి వస్తున్న శ్రవంతిని, ఏంటమ్మా అప్పుడే వచ్చేసావు అన్నారు కుమార్ గారు. ఆఫీస్ వర్క్ అయిపోయింది డాడీ, అందుకే వచ్చేసా అంది శ్రవంతి. పోనీలే, నువ్వు రావడం మంచిదే అయింది. నీకు మంచి సంబంధం తెచ్చారు శర్మగారు. నాకు మీ అమ్మకి ఈ సంబంధం నచ్చింది. నువ్వు కూడా ఒకసారి అబ్బాయి ఫోటో చూసి నీ అభిప్రాయం చెబితే బాగుంటుంది అన్నారు కుమార్ గారు. మీకు నచ్చితే నాకు నచ్చినట్లే డాడీ, మీ ఇష్టం అంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. నేను చెప్పానుగా శర్మగారు, మా అమ్మాయి నా మాట కాదండని, మీరు మంచి రోజు చూసి వాళ్ళని పెళ్లి చూపులకి రమ్మనండి అన్నారు కుమార్ గారు. అందరికీ నచ్చాక ఇక ఆలస్యం ఎందుకు, రేపే మంచి రోజు, వాళ్ళని రేపే రమ్మంట అన్నారు శర్మగారు. సరే శర్మగారు, నేను ఏర్పాట్లు చూసుకుంటా. అన్నపూర్ణమ్మకు ఫోన్ చేసి అమ్మాయి తరపున వాళ్ళకి మీ సంబంధం నచ్చిందమ్మా, రేపు పెళ్లి చూపులు అన్నారు శర్మగారు. పెళ్లి చూపులు ఎందుకు, డైరెక్ట్గా ఎంగేజ్మెంట్ పెట్టుకుందాం అంది అన్నపూర్ణమ్మ. సరేనమ్మా, మీ ఇష్టం, నేను ఇప్పుడే వాళ్ళకి ఫోన్ చేసి చెబుతా, వాళ్ళను ఎక్కువ హడావిడి చేయొద్దని చెప్పండి. ఎలాగో పెళ్లి గ్రాండ్గా చేస్తాం కదా, ఎంగేజ్మెంట్ సింపుల్గా చేద్దాం. మీరు చెప్పినట్లే వాళ్ళకి చెబుతానమ్మా అన్నారు శర్మగారు.
కుమార్ గారికి ఫోన్ చేసి అన్నపూర్ణమ్మ చెప్పింది చెప్పారు శర్మ గారు. కుమార్ గారు కూడా అందుకు ఒప్పుకున్నారు. శ్యామల, రేపే ఎంగేజ్మెంట్ కూడా పెట్టుకుందాం అంటున్నారు మగపెళ్లివారు. నువ్వు అమ్మాయి షాపింగ్కి వెళ్ళి కావాల్సినవి కొనుక్కోండి, మిగిలిన ఏర్పాట్లు నేను చూసుకుంటా అన్నారు. అంత సడన్గా ఎంగేజ్మెంటే ఎలా అండి? పనులన్నీ ఒక్కరోజులో అవ్వవు కదా. అసలే వాళ్ళ స్థాయికి తగ్గట్లు ఏర్పాట్లు చేయాలంటే కష్టం కదా. అలాంటి భయం ఏమీ లేదు, వాళ్ళ ఎంగేజ్మెంట్ సింపుల్గా చేద్దామన్నారు. మనము వాళ్ళు అంతే, పెళ్ళికి అందరినీ పిలుద్దామన్నారు కుమార్ గారు. భోజనం చేశాక నేను శ్రవంతి షాపింగ్కి వెళ్తాం. వాళ్ళు వద్దన్న మన ఏర్పాట్లు మనకు ఉంటాయి కదా, మీరు ఆ పని చూడండి అంది శ్యామల. శ్యామల, నేను స్వీట్స్ ఆర్డర్ చేసి వస్తా, మీరు వెళ్ళిరండి అంటూ కుమార్ గారు బయటికి వెళ్ళిపోయారు. శ్యామల శ్రవంతి దగ్గరికి వెళ్ళి, చూసావా మీ నాన్నకి కూతురు పెళ్ళి అనేసరికి ఆకలి కూడా తెలియడం లేదు, భోజనం చేయకుండానే బయటికి వెళ్ళిపోయారు. నీకు అంత మంచి సంబంధం వచ్చిందని ఆయన చాలా సంతోషంగా ఉన్నారు. అంతా నీ అదృష్టం తల్లి అంది కూతురి నుదుటిపై ముద్దు పెడుతూ. శ్రవంతి మౌనంగా ఉంది, ఏదో ఆలోచిస్తూ. ఏంటమ్మా అలా ఉన్నావు, నీకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అంది శ్యామల. శ్రవంతి, నాకిష్టమే కానీ మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నానని బాధగా ఉందమ్మా అంది ఏడుస్తూ. పిచ్చి పిల్ల, నువ్వేమీ వేరే దేశమో వేరే ఊరో వెళ్ళడం లేదు, చక్కగా ఈ ఊర్లోనే ఉంటావు, మనం కావాలనుకున్నప్పుడు కలవచ్చు, సరేనా అంది శ్యామల కూతురి కన్నీళ్లు తుడుస్తూ. ముందు భోజనం చెయ్యి, మనం షాపింగ్కి వెళ్దాం అంది శ్యామల. ఆకలిగా లేదమ్మా, తర్వాత తింటా అంది శ్రవంతి. మీ తండ్రి కూతుర్లు నా మాట ఎప్పుడు విన్నారు గనక అంటూ వంటగదిలోకి వెళ్ళింది శ్యామల. ఎంగేజ్మెంట్కి కావాల్సిన చీరలు నగలు అన్నీ తీసుకుంది శ్యామల. బ్లౌజ్ కుట్టించడానికి టైం లేదు కాబట్టి రెడీమేడ్ బ్లౌజే తీసుకుంది. పెళ్లి కొడుకు కూడా డ్రెస్ సెలెక్ట్ చేసి శ్రవంతికి చూపించి నచ్చిందా అని అడిగింది. నీ ఇష్టం అమ్మా, నీకు ఏది కొనాలనిపిస్తే అది కొను, నేను బయట వెయిట్ చేస్తా అని షాప్ బయటికి వెళ్ళిపోయింది శ్రవంతి. ఏంటో ఈ పిల్ల అన్నిటికీ మీ ఇష్టం అంటుంది అనుకుంటూ తనకి నచ్చినవి తీసుకుంది. అందరూ ఎంగేజ్మెంట్ హడావిల్లో పడి సాహితికి ఫోన్ చేయడమే మర్చిపోయారు. నెక్స్ట్ డే, ఏంటమ్మా శ్రవంతి ఇంకా అలానే కూర్చున్నావు, వెళ్ళి రెడీ అవ్వు, వాళ్ళు వచ్చే టైం అయింది అంది శ్యామల ఇంకా మంచంపై పడుకొని ఏదో ఆలోచిస్తున్న శ్రవంతితో. సరే అమ్మా అంటూ వెళ్ళి లేచి రెడీ అవ్వడం మొదలుపెట్టింది. శ్రవంతి గదిలో నుండి బయటికి రాగానే శ్యామల కుమారులు ఆమెను అలానే చూస్తుండిపోయారు. పట్టు చీరలో కుందనపు బొమ్మలా ఉంది శ్రవంతి. నా కూతురికి నా దిష్టే తగిలేటట్లుంది అంటూ మెటికలు విరిచింది శ్యామల. మన బంగారానికి పెళ్లికలు వచ్చేసింది అంటూ కంటతడి పెట్టుకున్నారు కుమార్ గారు. నాన్న అంటూ కుమార్ గారిని పట్టుకుని ఏడ్చేసింది శ్రవంతి. బంగారు తల్లి, ఎందుకమ్మా ఏడుస్తున్నావు? నువ్వు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో గాని నీకు అంత గొప్పింటి సంబంధం వచ్చింది. ఇది మన సంతోషంగా ఉండవలసిన సమయం అంటూ కూతురి కన్నీళ్లు తుడిచారు కుమార్ గారు. ఇంతలో కారు ఆగిన సౌండ్ వినపడేసరికి వాళ్ళు వచ్చినట్లు ఉన్నారు. శ్రవంతి, నువ్వు గదిలోకి వెళ్ళమ్మా అంది శ్యామల. కుమార్ గారు శ్యామల కారు దగ్గరికి వెళ్ళి అన్నపూర్ణమ్మ గారిని, వినోద్ని సాదరంగా ఆహ్వానించారు.
ఇల్లు చిన్నదైనా చాలా అందంగా తీర్చిదిద్దారు అనుకుంది అన్నపూర్ణమ్మ మనసులో. వాళ్ళను కూర్చోమని చెప్పి పలహారాలు తేవడానికి వెళ్ళింది శ్యామల. ముహూర్తం దాటిపోతుంది, ముందు అమ్మాయిని తీసుకురండి, తర్వాత ఏకంగా భోజనం చేద్దాం అంది అన్నపూర్ణమ్మ శ్యామలతో. శ్రవంతిని తీసుకురామ్మా అంది శ్యామల పక్కింటి రజనీని. సరే పిన్ని అంటూ శ్రవంతి గదిలోకి వెళ్ళింది రజని. శ్రవంతి, నువ్వు నిజంగా అదృష్టవంతురాలివే, పెళ్ళికొడుకు చాలా అంటే చాలా బాగున్నాడు తెలుసా, అచ్చం మహేష్ బాబులా ఉన్నాడనుకో అంది రజని. శ్రవంతి ఏం మాట్లాడకుండా తలదించుకుంది. నిన్ను తీసుకురమ్మన్నారు, రెడీనా అంటూ శ్రవంతిని ఒకసారి చూసి ఏదో వెలితిగా ఉందే అనుకుని, ఓ ఇంకా పువ్వులు పెట్టుకోలేదా అంటూ శ్రవంతి తలలో పువ్వులు పెట్టింది రజని. అబ్బా, ఇప్పుడు ఎంత ముద్దుగా ఉన్నావో తెలుసా, పద నీకోసం వెయిట్ చేస్తున్నారు అని శ్రవంతిని బయటికి తీసుకుని వెళ్ళింది. శ్రవంతిని విజయ్కి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చోబెట్టింది రజని. తల దించుకునే ఉన్న శ్రవంతితో కొంచెం తల ఎత్తమ్మా అంది అన్నపూర్ణమ్మ. ఈ గొంతు ఎక్కడో విన్నట్లుందే అనుకుని తల పైకెత్తిన శ్రవంతి ఎదురుగా ఉన్న అన్నపూర్ణమ్మను చూసి ఆశ్చర్యపోయింది. ఏంటమ్మా అలా చూస్తున్నావు, గుర్తుపట్టలేదా అంది అన్నపూర్ణమ్మ. అదేం లేదా ఆంటీ, మీరు ఇక్కడ అంది శ్రవంతి. ఆంటీ కాదమ్మా, అత్తయ్య అను, ఇతను మా అబ్బాయి విజయ్. ఒకసారి విజయ్ని చూసింది, తలదించుకుంది శ్రవంతి. వదినగారు, మీకు మా అమ్మాయి ఇంతకుముందే తెలుసా అంది శ్యామల ఆశ్చర్యపోతూ. తెలుసండి, గుడిలో పరిచయం. నేను కళ్ళు తిరిగి పడిపోతే మీ అమ్మాయే నన్ను కాపాడింది. మీ అమ్మాయిని చూసిన మొదటి రోజే ఇలాంటి అమ్మాయే నా కోడలైతే బాగుండనుకున్నాను. అనుకోకుండా శర్మగారి దగ్గర మీ అమ్మాయి ఫోటో చూశాను. వెంటనే ఆయన్ని మీతో మాట్లాడమని పంపించాను అంది అన్నపూర్ణమ్మ. అన్నపూర్ణమ్మ గారు, మీరు తర్వాత తీరిగ్గా మాట్లాడుకోవచ్చు, ముహూర్తానికి టైం అవుతుంది, తాంబూలాలు మార్చుకుంటారా అన్నారు శర్మగారు. తాంబూలాలు ఇచ్చి పుచ్చుకున్నాక అన్నపూర్ణమ్మ, అమ్మాయితో ఏమైనా మాట్లాడతావా అంది విజయ్తో. విజయ్ శ్రవంతి వైపు చూశాడు. ఆమె తలదించుకునే ఉంది. మాట్లాడవలసినవి ఏమీ లేవు అన్నాడు విజయ్. శర్మగారు, పెళ్లికి మంచి ముహూర్తం చూడండి అంది అన్నపూర్ణమ్మ. ఆయన పంచాంగం చూసి, ఇంకో 10 రోజుల్లో మంచి ముహూర్తం ఉందమ్మా, అది తప్పితే మరో 6 నెలల వరకు వీళ్ళ పేరు మీద మరో ముహూర్తం లేదు అన్నారు. ముందుందే ఖాయం చేయండి అన్నారు అన్నపూర్ణమ్మ. వదినగారు, మరీ 10 రోజులంటే పనులన్నీ అవుతాయా అంది శ్యామల. మీరేమీ దిగులు పడకండి, పెళ్లి ఏర్పాట్లన్నీ మేమే చూసుకుంటాం, మీరు మండపానికి రండి చాలు అంది అన్నపూర్ణమ్మ. కుమార్ గారు కూడా సరే అన్నారు. రేపు పసుపు కొట్టాక పెళ్లి పనులు మొదలు పెడదాం, మేమిక వెళ్ళొస్తాం అంది అన్నపూర్ణమ్మ. వాళ్ళు వెళ్ళాక శ్రవంతి గదిలోకి వెళ్ళిపోయింది. కుమార్ గారు శ్యామల హాల్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. పెళ్లికి ఎక్కువ రోజులు లేదు, ఎవరెవరిని పిలవాలో లిస్టులో రెడీ చేయండి. ఎలాగో ఏర్పాట్లన్నీ వదినగారే చూసుకుంటున్నారు, కానీ పెట్టిపోతలు మాత్రం ఏ లోటు లేకుండా పెడదాం. అబ్బాయికి అమ్మాయికి బట్టలు నగలు కొనాలి ఇంకా అని ఏదో చెప్పబోతున్న శ్యామల నాపి, నువ్వు చెప్పినట్లే చేద్దాం, ముందు రేపు పసుపు ఫంక్షన్ ఏర్పాట్లు చూడు అన్నారు కుమార్ గారు.
తెల్లారి పసుపు కొట్టి విఘ్నేశ్వరునికి బియ్యం కట్టారు కుమార్ గారు శ్యామల. ఈ పెళ్లి ఎటువంటి విఘ్నాలు లేకుండా చూడు స్వామి అని దేవుడికి నమస్కారం చేసింది శ్యామల. ఇక నేను శుభలేఖలు మోడల్ చూసి వస్తా అని కుమార్ గారు బయటికెళ్లారు. శ్రవంతి ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయింది. ఏంటమ్మా రెడీ అయ్యావు, ఎక్కడికి అంది శ్యామల. ఆఫీస్కమ్మా. ఇంకో 10 రోజుల్లో పెళ్లి పెట్టుకొని ఆఫీస్కి ఎందుకు? ఇక నువ్వు జాబ్ చేయని అవసరం లేదు, వాళ్ళకి ఫోన్ చేసి చెప్పు రానని. అలా చెబితే బాగోదమ్మా, నేను ఈ ఒక్కరోజు వెళ్ళి పెండింగ్ వర్క్ ఫినిష్ చేసి రిజైనింగ్ లెటర్ ఇచ్చేసి వస్తా. సరే తొందరగా వచ్చేసి. శ్రవంతి చెప్పినట్లే ఆఫీస్కి వెళ్ళి పెండింగ్ వర్క్ కంప్లీట్ చేసి మేనేజర్ దగ్గరికి వెళ్ళి రిజైనింగ్ లెటర్ ఇచ్చింది. ఆయన కారణం అడిగితే పెళ్లి కుదిరిందని, ఇంకో 10 డేస్లో పెళ్ళి అని చెప్పింది. నీలాంటి హార్డ్ వర్కర్ని ఈ కంపెనీ మిస్ అవుతుంది అన్నారు మేనేజర్. సరే సార్, నేను ఇక వెళ్ళొస్తా అని అక్కడ నుండి వచ్చేస్తుంటే సల్మా స్రవంతి నాపి, ఏంటే ఇంకో 10 రోజుల్లో నీకు పెళ్ళంట అందరూ అనుకుంటున్నారు, నిజమేనా అంది. అవును మరి అని ఏదో అడగబోతున్న సల్మా నాపి, నాకు పనుంది నేను వెళ్ళొస్తాను అని అక్కడి నుంచి వచ్చేసింది. శ్రవంతి ఇంటికి వచ్చేసరికి కుమార్ గారు శ్యామల వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేస్తున్నారు. అప్పుడే వచ్చిన శ్రవంతిని చూసిన కుమార్ గారు, శ్రవంతి ఒకసారి ఇలా రామ్మా, వీటిలో నీకు ఏది నచ్చిందో ఒకటి సెలెక్ట్ చేయి అన్నారు వెడ్డింగ్ కార్డ్స్ చూపిస్తూ. శ్రవంతి వాటిలో నుండి ఒకటి తీసి ఆయన చేతిలో పెట్టింది. మీ కూతురు సెలెక్షన్ బాగుంది, ఇదే ఆర్డర్ ఇవ్వండి అంది శ్యామల ఆ కార్డు చూస్తూ. సాహితికి ఫోన్ చేసి పెళ్లి సంగతి చెప్పండి, హడావిడిలో పడి మనం దాని సంగతే మర్చిపోయాం అంది శ్యామల కుమార్ గారితో. కుమార్ గారు సాహితికి ఫోన్ చేసి, అక్కకు పెళ్లి కుదిరిందిరా, ఇంకో 10 రోజుల్లోనే పెళ్లి అన్నారు. సాహితి ఆశ్చర్యంగా, ఏంటి డాడీ ఇంత సడన్గా, నాకు రేపటి నుండి ఎగ్జామ్స్ ఉన్నాయి, అక్క పెళ్లి పనులన్నీ నేనే దగ్గరుండి చూసుకుందాం అనుకున్నా, ఇప్పుడు నాకు రావడం కుదరదు, పెళ్లికి ముందు రోజు వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి అంది. ఇప్పుడు నువ్వు వచ్చి చేయవలసిన పనులేవి లేవు, కానీ నువ్వు ఎగ్జామ్స్ బాగా రాయి, మీ ఫ్రెండ్స్ని కూడా పెళ్ళికి పిలువు, అందరూ కలిసి ఎగ్జామ్స్ అయిన వెంటనే వచ్చేయండి అంది శ్యామల. సరే అమ్మా అంది సాహితి. ఇంతకు మీ బావగారి గురించి అడగవా? నాకు తెలుసమ్మా, నువ్వేమి బావ గురించి చెప్పనక్కర్లేదు, శ్రవంతి చెప్పిందేమో అనుకుంది శ్యామల. సాహితి వివేకే శ్రవంతికి పెళ్ళి అనుకుంటుంది, ఎందుకంటే వివేక్ వచ్చి పెళ్లి విషయం మాట్లాడతానన్నాడు కదా, అందుకే సాహితి అలా చెప్పింది. అక్క పక్కన ఉంటే ఒక్కసారి ఫోన్ ఇవ్వమ్మా అంది సాహితి కోపంగా. కుమార్ గారితో మాట్లాడుతున్న శ్రవంతికి ఫోన్ ఇచ్చింది శ్యామల. ఏంటక్క బావ వచ్చేసరికి నన్నే మర్చిపోయావా, ఎంగేజ్మెంట్ అయిందని కూడా నాకు చెప్పలేదే అంది సాహితి అలుగుతూ. ఏదో చెప్పబోయి తల్లిదండ్రులు ఉన్నారని ఆగిపోయింది శ్రవంతి. ఏంటక్క మాట్లాడవు, నేను వచ్చాక నీ సంగతి చెప్తాను, నువ్వు బావ కలిసి నాకు పెద్ద పార్టీ ఇవ్వాలి అంది సాహితి. సరే అంది శ్రవంతి. పెళ్లి బట్టలకు అందరం కలిసి వెళ్దాం, నేను కారు పంపిస్తా అంది అన్నపూర్ణమ్మ శ్యామలకు ఫోన్ చేసి.
మేం కూడా రేపు వెళ్దాం అనుకున్నాం, మీరు చెప్పారుగా, అందరం కలిసే వెళ్దాం వదిన గారు అంది శ్యామల. తర్వాత రోజు అన్నపూర్ణమ్మ చెప్పినట్లుగానే కారు పంపించింది. శ్రవంతి రానన్న బలవంతంగా తీసుకుని వెళ్ళింది శ్యామల. సిటీలోని పెద్ద షాపింగ్ మాల్కి వెళ్లారు. అన్నపూర్ణమ్మ కూడా వాళ్ళు వచ్చేసరికి అక్కడికి వచ్చింది. అల్లుడు గారు రాలేదేం వదిన గారు అంది శ్యామల. ఒక గంటలో వస్తాడు, ఏదో అర్జెంట్ పని మీద వెళ్ళాడు అంది అన్నపూర్ణమ్మ. శ్రవంతికి ఖరీదైన చీరలు నగలు కొన్నది అన్నపూర్ణమ్మ. శ్రవంతి వద్దన్న వినకుండా. 4 రోజుల నుండి సరిగ్గా తినకపోవడం వల్ల శ్రవంతికి చాలా నీరసంగా ఉంది. శ్రవంతి, అక్కడ చీరలు బాగున్నాయి చూద్దాం అంటూ వేరే కౌంటర్ దగ్గరికి తీసుకెళ్ళింది అన్నపూర్ణమ్మ. నీరసంగా ఉండడం వల్ల శ్రవంతి కళ్ళు తిరిగి పడబోయింది. అప్పుడే అక్కడికి వచ్చిన విజయ్ ఆమెను పట్టుకున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళను నీళ్లు తెమ్మని ఆమెపై చల్లాడు. శ్యామల, అన్నపూర్ణమ్మ శ్రవంతిని అలా చూసి కంగారు పడిపోయారు. శ్రవంతి నెమ్మదిగా కళ్ళు తెరిచింది. విజయ్ ఆమెకు జ్యూస్ తాగించాడు. నీరసంగా ఉండడం వల్ల తనకు జ్యూస్ తాగించేది ఎవరో కూడా చూడలేదు. ఇప్పుడు ఎలా ఉందమ్మా అన్నారు అన్నపూర్ణమ్మ శ్యామల. అదేంటి వీళ్ళిద్దరూ ఇక్కడే ఉంటే నన్నెవరు పట్టుకున్నారు అనుకుని పక్కకు చూసింది. విజయ్ ఉన్నాడు అక్కడ. అంటే నేను ఇప్పటి వరకు అతని భుజంపై వాలి పడుకున్నానా అనుకుంటూ లేచి సరిగ్గా కూర్చుంది శ్రవంతి. అమ్మా, నేను తనని ఇంటి దగ్గర దింపొస్తాను, మీరు ఇంకేమైనా కొనాలంటే కొనుక్కోండి అన్నాడు విజయ్. శ్రవంతి తల్లి వైపు చూసింది. నీరసంగా ఉన్నావు కదమ్మా, నువ్వు అల్లుడు గారితో ఇంటికెళ్ళు, నేను వదిన గారు తర్వాత వస్తాం అంది శ్యామల. సరే అని తలూపి లేచి నడవబోయి తూలిపోయింది. విజయ్ ఆమె చేయి పట్టుకుని కారు వరకు తీసుకుని వెళ్ళాడు. వాళ్ళని అలా జంటగా చూసి అన్నపూర్ణమ్మ చాలా సంతోషించింది. శ్రవంతిని ఇంటి దగ్గర దింపి విజయ్ వెళ్ళిపోయాడు. పెళ్లికి ఇంకా ఒక్కరోజే ఉంది. శ్రవంతిని పెళ్లి కూతురిని చేశారు. విజయ్ని కూడా పెళ్లి కొడుకుని చేశారు. శ్రవంతి తన గదిలో ఏదో ఆలోచిస్తూ కూర్చుంది. అక్క అంటూ వెనుక నుండి వచ్చి శ్రవంతిని చుట్టేసింది సాహితి. నువ్వా అంది శ్రవంతి మామూలుగా. ఏంటక్క అలా ఉన్నావు, లేటుగా వచ్చానని కోపమా? ఎగ్జామ్స్ వల్ల రాలేకపోయాను, సారీ అక్క అంది సాహితి. శ్రవంతి అప్పటికీ మాట్లాడకపోయేసరికి ఏంటక్క మాట్లాడావు అంటూ శ్రవంతి వైపు తిరిగింది. ఏడుస్తున్న శ్రవంతిని చూసి ఏంటక్క ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అంది సాహితి కంగారుగా. శ్రవంతి సాహితిని పట్టుకుని ఏడుస్తూనే ఉంది. ఏమైందక్క, నా బంగారానివి కదూ, నువ్వు ఏడిస్తే నాకు కూడా ఏడుపు వచ్చేస్తుంది, ప్లీజ్ అక్క ఏమైందో చెప్పు. శ్రవంతి డోర్ వేసి వచ్చి సాహితి దగ్గరకు వచ్చింది. సాహితి చేతిని తన చేతుల్లోకి తీసుకుని తన మనసులో ఉన్నది చెప్పడం మొదలుపెట్టింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.